ఏషియా కప్ 2025లో ఒమన్తో జరిగిన చివరి గ్రూప్ మ్యాచ్లో భారత ఆల్రౌండర్ అక్షర్ పటేల్ గాయపడ్డాడు. తలకు బలంగా తగిలి మైదానం మధ్యలో నుంచి వెళ్లిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒమన్ ఇన్నింగ్స్ లో క్యాచ్ పట్టేందుకు ప్రయత్నిస్తూ ఉండగా పటేల్ గాయపడ్డాడు. మిడ్ ఆఫ్ నుంచి పరిగెత్తి శివం దూబే వేసిన బ్యాక్ ఆఫ్ లెంగ్త్ డెలివరీని క్యాచ్ చేయడానికి ప్రయత్నించాడు. అది హమ్మద్ మిర్జా బ్యాట్ అంచుకు తగిలింది. పటేల్ బంతిని అందుకోగలిగాడు, కానీ క్యాచ్ ను మిస్ అయ్యాడు. ఎందుకంటే అది అతని చేతుల నుంచి జారిపోయింది కాబట్టి. అతను ఆ ప్రయత్నంలో సమతుల్యతను కోల్పోయాడు. తల నేలపై గట్టిగా తగిలింది. ఆ తర్వాత అతను మైదానం నుంచి వెళ్లిపోయాడు. భారత్ జట్టు 21 పరుగుల తేడాతో విజయం సాధించిన తర్వాత ఫీల్డింగ్ కోచ్ టి దిలీప్ పటేల్ గాయం గురించి అప్డేట్ అందించాడు. మ్యాచ్ తర్వాత పటేల్ బాగానే ఉన్నట్లుగా అతను చెప్పుకొచ్చాడు. మ్యాచ్ అనంతరం జరిగిన విలేకరుల సమావేశంలో టి దిలీప్ మాట్లాడుతూ, నేను ఇప్పుడే అక్షర్ని చూశాను. అతను ఇప్పుడు బాగానే ఉన్నాడు. ఆ గాయం గురించి నేను చెప్పగలిగేది అంతే అని చెప్పుకొచ్చాడు. ప్రస్తుత టోర్నమెంట్లో ఒమన్తో జరిగిన మ్యాచ్లో అక్షర్ పటేల్ తొలిసారిగా బ్యాటింగ్ చేసి 13 బంతుల్లో 3 ఫోర్లు, ఒక సిక్సర్తో 26 పరుగులు చేశాడు. అతను ఒకే ఒక ఓవర్ వేసి 4 పరుగులు ఇచ్చాడు. ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ 8 ఓవర్లలో 188 పరుగులు చేసింది. దీనికి ప్రతిస్పందనగా ఒమన్ బలమైన సవాలు విసిరింది, కానీ లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. 20 ఓవర్లలో 4 వికెట్లకు 164 పరుగులు మాత్రమే చేయగలిగింది. ఈ మ్యాచ్ తో ఏషియా కప్ 2025 గ్రూప్ దశ ముగిసింది. సూపర్ 4 మ్యాచ్లు శనివారం ప్రారంభమవుతాయి. భారత్ ఆదివారం పాకిస్తాన్తో తన మొదటి సూపర్ 4 మ్యాచ్ ఆడనుంది.